హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మరొక స్టోరీతో మీ ముందుకొచ్చాను. ఈరోజు నేను మీకు చెప్పే స్టోరీ సత్య పార్ట్ త్రీ. మన దేశంలో కుటుంబ వ్యవస్థ చాలా పవిత్రంగా ఉంటుంది. కానీ నేను చెప్పే ఈ సత్య కుటుంబం మాత్రం అపవిత్రంగా మారిపోయింది. అసలు ఇలాంటి కుటుంబాలు కూడా మన మధ్యన ఉన్నాయంటే మీరు ఆశ్చర్యపోక మానరు. ఈ స్టోరీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ స్టోరీలో జరిగిన సంఘటనలు మీ చుట్టుపక్కల మీకు ఎదురైనప్పుడు అప్రమత్తంగా ఉంటారని, అలాగే ఈ స్టోరీలో మీకు కనిపించే క్యారెక్టర్స్ మీ నిజ జీవితంలో ఎదురైనప్పుడు వాళ్లతో కూడా అప్రమత్తంగా ఉంటారని మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడానికి ఈ స్టోరీ చెప్తున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం పదండి. మా ఇద్దరమ్మాయిని జాగ్రత్తగా చూసుకో అని వాళ్ళ వైపు చూసి, మీరు కూడా గొడవలు పడకుండా ముగ్గురు అన్యోన్యంగా ఉండండి అని, అల్లుడు మీరు వెళ్ళి పడుకోండి, అసలే రాత్రంతా రెండు బండ్లు నడిపి అలసిపోయారు, నేను మా అమ్మాయిలతో మాట్లాడాలి అంది. నేను లేచి బెడ్రూమ్కి వెళ్తుంటే నా భార్య వదిన మా అత్త పక్కకు చేరి, ఛీ పోమ్మా సిగ్గేస్తుంది అన్నారు. మా అత్తగారు, సిగ్గెందుకే, ఈ వయసులోనే ఎంజాయ్ చేయాలి, పెద్దదాని మొగుడు సంగతి తెలిసిందే, ఇంకా నువ్వు చిన్నదానివైనా మీ అక్క బాధ అర్థం చేసుకొని దాని కోరికలని మీ ఆయనతో తీరుస్తున్నావు, ఇలానే చక్కగా కాపురం చేసుకోండి అంది. ఇద్దరు మా అత్త బుగ్గల మీద ముద్దు పెట్టి సరే అమ్మా అన్నారు. ఇంతలో మా వదిన, అమ్మా ఇది తప్పు కాదా అంది. అత్త నవ్వి, ఇప్పుడు నా కథ చెప్తా, విని తప్పో ఒప్పో దాన్ని బట్టి మీరు నిర్ణయించుకోండి అంది. ఇక మా అత్తగారు ఇద్దరు అమ్మాయిల్ని చెరో పక్క కూర్చోబెట్టుకొని తన కాపురం గురించి చెప్తుంది. మా ఆవిడ, అమ్మా నీకు కూడా ఏమన్నా అఫైర్స్ ఉన్నాయా అంది. అఫైర్స్ కాదు, నాది ఒక విచిత్రమైన కాపురం, ఈ రోజు వరకు ఎవరికీ తెలియదు. నాకు పద్దెనిమిదవ ఏట మీ నాన్న మోహన్కిచ్చి పెళ్లి చేశారు. అప్పుడు మీ నాన్న వయసు ఇరవై ఒకటి, మంచి ఆస్తి ఉంది. మా పెళ్లికి రెండు సంవత్సరాల కింద మా అత్తగారు యాక్సిడెంట్లో చనిపోయారు. మా మామగారి వయసు నలభై, వాళ్ళకి చాలా చిన్న ఏజ్లోనే పెళ్ళయింది. మీ నాన్న ఒక్కడే సంతానం. అలా పెళ్ళయ్యాక మూడు నిద్రలు మా ఇంట్లోనే ఏర్పాటు చేశారు. ఇద్దరం చిన్నవాళ్లమని మా అమ్మ ఎలా ఉండాలో చెప్పి నన్ను గదిలోకి పంపించింది. నేను వెళ్ళగానే వయసు ఆత్రంలో మీ నాన్న నన్ను పూర్తిగా ఆక్రమించుకున్నాడు. ఇంకా అలా మూడు నిద్రలయ్యాక నన్ను మీ నాన్న వాళ్ళింటికి కాపురానికి పంపించారు. అత్తగారు లేదు, కానీ మా మామగారు రైతు, చాలా స్ట్రాంగ్గా ఉండేవాళ్ళు. అసలు మీ నాన్న తాతని చూస్తే తండ్రి కొడుకులు అనుకోరు, అన్నాదమ్ములు అనుకుంటారు. ఇంకా మీ నాన్న ఒక ప్రైవేట్ కంపెనీలో సేల్స్ మేనేజర్. వారంలో నాలుగు రోజులు టూర్స్లో ఉండేవారు. అలా లైఫ్ సాగిపోతుంది. నేను పెళ్ళైన రెండో నెలకే ప్రెగ్నెంట్ అయ్యాను. ఇంకా మీ నాన్న కంటే మీ తాత ఆనందానికి హద్దులు లేవు. మళ్ళీ మా ఇంట్లో మా ఆవిడ పుడుతుందని సంబరపడిపోయారు. అలాగే ఇదిగో మీ అక్కని పెళ్ళైన సంవత్సరానికే కన్నాను. ఫ్రీ డెలివరీ అవ్వటంతో ఇరవై రోజులకే నేను మళ్ళీ రెడీ అయ్యాను.
ఎప్పటిలాగానే మీ నాన్న ఉన్న మూడు రోజులు రెండుసార్లు అలసిపోయి మిగతా రోజులు టూర్స్. ఇంకా అప్పుడు మొదలైంది అసలు కథ. మంచి వయసులో తల్లిని అవ్వడం వలన ఇంకా మామగారు పిల్లకి పాలు బాగా రావాలి అని తెగ పిండి వంటలు అవి చేయించి పెట్టేవారు నాకు. పాపమని జాలేసింది. చిన్న వయసులోనే పెళ్ళాం చనిపోయినా మా ఆయన కోసం పెళ్లి కూడా చేసుకోలేదని మామయ్య మెయిన్ డోర్ వేసి రండి అని సోఫాలో కూర్చున్నా. మామయ్య డోర్ వేసి వచ్చారు. ఆ క్రమంలో మా మధ్య బంధం మొదలైంది. సారీ తల్లి, టెంప్ట్ అయ్యా అన్నారు. నేనేమనాలో అర్థం కాక అలానే ఉన్నా. ఈలోగా మామయ్య, నా వయసు నలభై, మీ అత్త పోయాక వేరే పెళ్లి చేసుకోమన్నారు. కానీ వచ్చేది ఎలా ఉంటుందో, ఆస్తి విషయాల్లో గొడవలు వస్తాయని చేసుకోలేదు. బాగుందా అని అడిగారు. నాకేం చెప్పాలో అర్థం కాలేదు. నా మొదటి రాత్రి కన్నా ఎక్కువ ఎంజాయ్ చేశానని చెప్పాలని ఉంది, కానీ ఏం మాట్లాడలేదు. ఏ వద్దా అని మళ్ళీ అడిగారు. నేను ఇంకా ఏదైతే అదైందనుకొని, మామయ్య ఒకటి అడుగుతా ఏమనుకోరుగా అన్నా. ఏంటి అన్నారు. మీ అబ్బాయితో కన్నా మీతోనే ఎంజాయ్ చేశాను అన్నా. అలా స్నానమయ్యాక భోజనాలు చేసి ఇంకోసారి అలసిపోయి మామయ్య పొలానికి వెళ్ళారు. ఇంకా ఆ రోజు రాత్రి నాకు రెండో శోభనం జరిగింది. మా అత్తగారు పక్కన కూర్చున్న మా వదిన, నా భార్య, అమ్మ చెప్పు ఆ రోజు రాత్రి ఏం జరిగిందో అని అడిగారు. మా అత్త సిగ్గుపడుతూ, ఆ రోజు మీ తాత అంటే నా మామ పొలం నుండి వస్తూనే తన బెడ్రూమ్లోకి ఏదో ఒక బ్యాగ్తో వెళ్ళాడు. బ్యాగ్ పెట్టి వచ్చి నన్ను వెనక నుండి హక్ చేసుకొని, శ్రీమతి గారు ఏం చేస్తున్నారు అన్నాడు. శ్రీవారికి కాఫీ కలుపుతున్నా అన్న. నాకు కాఫీ వద్దు, పాలు కావాలి అన్నారు. హబ్బా అవన్నీ రాత్రికే అని కాఫీ ఇచ్చి నేను వంట పూర్తి చేసుకున్నా. అప్పుడు టైం తొమ్మిదైంది. మేం భోజనాలు ముగించి నేను దీనికి అంటూ పెద్దమ్మాయి వంక చూసి పాలిచ్చి నిద్రపుచ్చి స్నానానికి వెళ్ళా. తల స్నానం చేసి వచ్చాను. నా బెడ్రూమ్లో మావయ్య ఉన్నాడు. నా జడలో ఐదు విరజాజి పూలు పెట్టి నన్ను ఒక గ్లాస్తో పాలు తీసుకొని రమ్మని తన బెడ్రూమ్లోకి తీసుకొని వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. అంత చీకటిగా ఉంటే నన్ను వెనక నుండి హక్ చేసుకొని లైట్ వేశాడు. నాకు మంచం చూసి మతిపోయింది. పక్క నిండా మల్లెపూలు, గులాబీలు, పక్కన ఫ్రూట్స్, స్వీట్స్, అగరబత్తీలు వెలిగించి ఉన్నాయి. గదంతా సువాసనలతో నిండిపోయింది. నేను సిగ్గుతో మావయ్యని హక్ చేసుకొని నా తల మామయ్య మెడలో దాచుకున్నా. మామయ్య నా గడ్డం కింద చేయి పెట్టి లేపి నా నుదుటిపైన ప్రేమగా ముద్దు పెట్టి ఎలా ఉంది అన్నారు. సూపర్ అన్నాను. ఇంకా మామయ్య సగం పాలు తాగి సగం నాకిచ్చారు. నేను తాగేశా. ఇంకా మామయ్య నన్ను బెడ్ మీదకి చేర్చి నా పక్కన పడుకొని నా జుట్టులో వేళ్లు పెట్టి రాస్తూ ఉన్నారు ప్రేమగా. నేను మీ తాత బుగ్గలు నిమురుతున్నా. నా మనసంతా ఎంత పులకరించిపోతుందో వర్ణించలేను. అలా అరగంట కలిసిపోయి అలానే నా మీద వాలిపోయారు. ఇంకా నేను తన తల రాస్తూ కళ్ళు మూసుకున్నా. అలా పది నిమిషాలయ్యాక మామయ్య పక్కకి డొల్లి పడుకున్నా. అలసిపోయారా శ్రీవారు అంటూ పాలు తాగండి అన్నాను. నేనేం అలసిపోలేదు, జస్ట్ రిలాక్స్.
ఈ రోజంతా జాగారమే అన్నారు. నేను అమ్మో నా వల్ల కాదు శ్రీవారు అన్నా. అలా అంటే ఎలా అన్నారు. ఛీ పొండి మామయ్య అని. తర్వాత నేను మీ తాత గుండెలపైన తలపెట్టి పడుకొని, మామయ్య నేను ఒకటి అడుగుతాను ఏమనుకోవుగా అన్నా. నిన్ను రాజా అని పిలవాలని ఉంది. మీ తాత పేరు రాజారావు. ఓసే అంతేగా బంగారం, అలానే పిలువు అన్నారు. నేను రాజా మరి నా పెళ్ళైనప్పటి నుండి సైలెంట్గా ఉండి ఇప్పుడు పిల్ల పుట్టాక రెచ్చిపోతున్నారేంటి అన్నా. అందుకు మీ తాత, ఒకరోజు నైట్ నాకు ఎందుకో మీ బెడ్రూమ్లోకి చూడాలనిపించింది. కిటికీ చిన్నగా తెరిచి చూశా. అక్కడ జరుగుతుంది చూసి ఆశ్చర్యపోయా. నా కొడుకు పది నిమిషాలకే పక్కకి తిరిగి పడుకుండిపోయాడు. నువ్వేమో అసహనంగా చూస్తూ ఉన్నావు. నాకప్పుడు అనిపించింది, పాపం ఇంత చిన్న వయసులో దీనికి సుఖం లేకుండా పోయింది, దీని కోరిక తీర్చాలి అనుకున్నా అన్నారు. మరి అత్తపోయి రెండేళ్ళైంది కదా, ఇంత కోరికున్నవాడివి ఎలా ఉన్నావు అన్నా. మీ తాతప్పుడు కూతుళ్లతో, మీ ఫ్రెండ్ ఝాన్సీ ఉంది కదా, వాళ్ళమ్మ రాధ తాతింట్లో పనిచేసేది, అత్త పోయాక వంట కూడా చేస్తుంది. అలా మీ నాన్న ఆఫీస్కి వెళ్ళాక పనికి వచ్చేది. దానికి ముప్పై ఆరేళ్లుంటాయి, నలుగురు పిల్లలు. అలా దాన్ని ముగ్గులోకి దింపి కోరికలు తీర్చుకునేవాడు మీ తాత. ఇంకా మీ పెళ్ళయ్యాక కుదరలేదు అన్నారు. అలా ఆ రోజు మేము పూర్తిగా అలిసిపోయి టైం చూస్తే తెల్లారి ఐదైంది. నేను ఇంకా లేచి, రాజా ఒకసారి లే అని మంచం పైన పూలు, నా జల్లో పూలు ఒక కవర్లో వేసి పక్క మీద దుప్పటి మారుస్తుంటే, ఎందుకు అది ఉండనివ్వు అన్నారు. సిగ్గులేదు, చూడు రాజా మొత్తం మరకలతో ఎలా ఉందో అని కొత్త బెడ్షీట్ వేసి పడుకో రాజా అని నేను తలస్నానం చేసి దేవుడికి దీపారాధన చేసి వంటింట్లో పాలు కాస్తున్న కాఫీ కని. ఇంతలో మామయ్య బ్రష్ చేసుకొని వచ్చి వెనక నుండి హక్ చేసుకొని గుడ్ మార్నింగ్ డార్లింగ్ అంటూ ముద్దు పెట్టారు. నేను గుడ్ మార్నింగ్ రాజా, లేచావా అప్పుడే, రాత్రంతా అలసిపోయావు కదా, కొంచెంసేపు పడుకో అన్నా. పర్లేదు పొలం వెళ్ళాలి అని సోఫాలో కూర్చున్నారు. నేను ఇద్దరికి కాఫీ కలిపి తెచ్చి ఆయనకొకటిచ్చి నేను పక్కన కూర్చోపోతుంటే తాను ఒళ్ళో కూర్చోబెట్టుకొని నడుము చుట్టూ చేయి వేసి కాఫీ తాగుతూ ఎలా ఉంది రాత్రి అన్నారు. నాకు సిగ్గు వేసి మొహం మీద వంపుల్లో దాచుకొని, నీకు సిగ్గులేదు రాజా, నిద్ర లేకుండా చేసి ఇంకా ఎలా ఉందని అంటున్నారు. ఇంకా లేచి రెడీ అవ్వండి రాజా, నేను టిఫిన్ రెడీ చేస్తా మీకోసం అని తనని స్నానానికి పంపించాను. ఇంకా తను స్నానం చేసి తిని పొలానికి వెళ్ళిపోయారు. అప్పుడు రాధా వచ్చింది పని చేయటానికి. నేను వంట చేస్తుంటే తను గిన్నెలు కడిగి వంటింట్లో సర్దుతూ నా వంక చూస్తుంది. రాధ లేచి వెళ్తూ చిన్ని, నన్ను చిన్ని అని పిలవడం రాధకు అలవాటు. ఏంటి రాత్రి నిద్రలేదా, కళ్ళెర్రగా ఉన్నాయి అన్నది. అవును రాధా, రాత్రి పాప పడుకోలేదు, పాప మామయ్య ఆడిస్తూనే ఉన్నారు అన్న. అందుకు రాధ, ఏం ఆడించారు? ఇందాక ఆయన పొలం వెళ్తుంటే చూశా, ఆయన కళ్ళు చూశా, ఎర్రగానే ఉన్నాయి అన్నది. ఛీ పోవే, అన్ని డబుల్ మీనింగ్ మాటలు నీవి అన్న. ఇంకా తను వెళ్ళిపోయాక నేను పాపకి స్నానం చేయించి పాలు పట్టి నిద్రపుచ్చి వంట పూర్తి చేసుకొని నేను నిద్రలోకి జారుకున్నా.
పన్నెండు గంటలకి మామయ్య వచ్చి ఫ్రెష్ అయ్యి నా పక్కన పడుకొని వెనక నుండి హక్ చేసుకున్నాడు, నన్ను డిస్టర్బ్ చేయకుండా. నాకు మెలకు వచ్చి తన వైపు తిరిగి దగ్గరికి లాక్కొని తల రాస్తూ నుదుటి మీద ముద్దు పెట్టి, వచ్చావా రాజా అన్న. అంటూ నన్ను ఇంకా దగ్గరికి లాక్కున్నాడు. రాజా ఆకలేస్తుందా, అన్నం పెడతా పదా అన్న. ముందు ఈ ఆకలి తీరని అన్నాడు. అరగంటకి ఇద్దరం లేచి భోజనం చేసి మళ్ళీ బెడ్ మీద చేరి మరో అరగంట కలిసిపోయి పడుకున్నాము. అలా సోమవారం నుండి గురువారం వరకు బాగా ఎంజాయ్ చేశాం. ఇంకా శుక్రవారం ఉదయం ఆయన ఇంటికి వచ్చాడు. అయినా మా ఎంజాయ్మెంట్ ఆగలేదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు స్టోరీ. నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ కలుద్దాం. బాయ్.